తల్లి అంటకుండాను అల్లారి ముద్దుగా ఆడబిడ్డ రాదుకుంటా ఉన్నదమ్ము.
రాజు పేరు మీద
మరి ఆడబిడ్డను బాబా ఎత్తుకొని లోగిన అత్తది ఆ తల్లి సుభద్రదేవి.
అన్నంటే చెల్లెకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ. గోవింద మహారాజు తినవ ఏగితే చెల్లె దుర్గమని చెల్లె దుర్గమని అంటాడు. ఆ చెల్లె దుర్గమని అన్న గోవిందరాజు అన్న గోవిందరాజు అంటది. అన్నంటే చెల్లెకు ప్రేమ, చెల్లెంటే అన్నకు ప్రేమ. రోజులు గడవట్టరా ఆ వదిన చూసినవా సుభద్రాదేవి 5 ఏళ్ళ బిడ్డ అయిందో కానాడు.
అయితే రెండు పేర్లు చెప్పిండు.
మరి ఎనుగుల వారి విందల్లా మరి కొడుకు రాజకుమార్ రాజన్న పేరు మీద తల్లి రాజకుమరయ్య, తండ్రి రాజకుమరయ్య, తల్లి రేణవ్వ, మరి భార్య పేరు మరి లక్ష్మి, కొడుకు ప్రణయ్,
తండ్రి కొమరయ్య, తల్లి ప్రణయ్, అక్షిత,
మరి ప్రణయ్ కుమారు, అక్షిత్ కుమార్, ఇద్దరు కొడుకులు, భార్య తల్లిదండ్రి 216 ఇచ్చి మరి కన్న కొడుకు పేరు అది వేసి నవ్వయ్య రాజు, తన భార్య లక్ష్మి.
అరే రే అరే రే.
ఉయ్యారా ఉయ్యారో ఉయ్యారో ఉయ్యాల కోయిలలే ఓ రామా, ఏనిగా కన్న కొడుకు రాజన్న మీకేమో చెప్పినాడు రామా. అయ్యో కన్న తండ్రి కుమరన్న ఇక నేను పోతా ఉన్నా ఓ నానా, తల్లిదండ్రి కడపురా ఓ నానా, తొలుసురు కొడుకునల్లా నేను పుడితే మీరు మంచన్న పడ్డ రోజు ఓ నానా గంజి పోతాడని రాసపడితే మీ అసలు మన్ను పోసి ఓ నానా నేనెళ్ళిపోతున్ననే ఓ నానా. ఓ తల్లి రేణుక వానా ఓ నేనెళ్ళిపోతున్ననే రేణుక, నా మసలవాన నల్ల పొట్టలోన మోసివానావా, దారెడు రక్తమల్లా నా ఓ పురుషుడు వేసుకొని నావా. పురుషుడు రక్తాన్ని నా ఓ పుట్టెడడ్డ బరువునా నువ్వు వేసి నువ్వు గుల్లెడు గుల్లనా నా ఓ గుల్లగనగన్నవమ్మా రేణుకా. నువ్వు కన్న కడుపు కల్లా నా ఓ గండల్ల పెట్టి నేను పోతున్నా. కొట్టాకు పొగ పెట్టినావా నేను వెళ్ళిపోతున్ననే రేణుకా. నా చేతి పువ్వ నీకు నావా ఇక నీకు బాగిలేనే రేనవ్వా. అవ్వయ్యను వదిలిపెట్టినావా నా పిల్లలు వదిలిపెట్టి రేణుకా. రానాని నేనంటేనే యవనొల్లు రమ్మంట కొంటావా ఏ రేణుకా. అయ్యో కన్న తల్లి రేణుకా ఇక నేను పోతా ఉన్నానావా. నీ కన్న కొడుకు ఉన్నప్పుడు అవ్వా నాలుగు రాజ్యాల నా కొడుకు తిరిగిండు. డోలు చల్లవన్నా కాడ నీ కొడుకు అది కత్తడ నీ కొడుకు తోటి స్నేహితులు అవ్వా కళాకారులు కనిపించి ఎల్లా నా కొడుకుంటే కాలుకు గచ్చ కట్టి నా కొడుకు గిట్ల ఊల పొన్న పనుల పొన్న నా కొడుకు పదం పాడుకుంటూ తెల్లారి వరకు నా కొడుకు నా ఇల్లు చేరు. నువ్వు ఎక్కడ పోతివయ్యా నా కొడుక మల్లెన్న నత్తవయ్యో రాజన్న.